shed వేయడానికి అరగంట పడుతుందండి. అలాగే shed తీయడానికి కూడా అరగంట పడుతుందండి. రెడీమేడ్ షెడ్ అండి ఇది. చూడండి, ఇప్పుడు shed తీస్తున్నామండి. ఇది బెల్ట్ ధరిస్తున్నాడు. ఇది మేకలు, కోళ్ళు ఫార్మింగ్కి భలే ఉపయోగపడుతుందండి. ఒకసారి shed ఇలా తయారు చేయించారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికైనా shed మార్చుకోవచ్చండి. చూడండి, shed కిందకి తీస్తున్నాం. అదే అటుపక్క పైపులోకి ఈ పైపులోకి ఫిట్ అయ్యేలాగా చివరిలో చూడండి. ఇవన్నీ ఒక పక్కకే వజ్జిగా పెట్టేసి చూడండి, కింద ఒక పక్కన మళ్ళీ పేరు చేసుకొచ్చండి ఇవన్నీ. ఇది shed ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఇక్కడ వండించుకోవచ్చు, ఎక్కడికైనా shed మార్చుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ ట్రెస్లు ఒకటే hydra తో పెట్టాలండి. ఇప్పుడు తీసి ఒకటే hydra తో పెట్టాలండి. మిగతావన్నీ కూడా మనుషులు పెట్టేసుకోవచ్చండి, మనం పెట్టేసుకోవచ్చు. చూడండి, నిమిషం కూడా పడతలేదు, 2 నిమిషాల్లో అయిపోతుంది ట్రెస్ తీయడం. అది ఆపరేటింగ్ చేసేది నేనేనండి. ఎక్కడ కూడా తోడలేదండి ఇది. కరెక్ట్గా నిమిషం అంటే నిమిషం పట్టిందండి తీయడానికి.
మీరు ఇంత పెద్ద shed అవసరం లేదనుకుంటే చిన్నదే shed వేసుకుంటే మీకు కోళ్ళకి అయితే ఇంకా ఈజీగా ఉంటుందండి. అయితే కొద్దిగా ఫిక్స్డ్గా స్టాండర్డ్గా ఉండాలంటే.